అధికారికంగా సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు. నిజామాబాద్ జిల్లా ప్రజానాయకుడు పోరాటయోధుడు సర్వాయి పాపన్న జన్మదినం సందర్భంగా నిజామాబాద్ పట్టణంలో ప్రభుత్వ అధికారికంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ పట్టణ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వి గంగాధర్ గౌడ్, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తదితరులు పాల్గొన్నారు. పూర్వపు వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా, రఘునాథపల్లి మండలం ఖిలాషాపూర్ గ్రామంలో సర్వాయి పాపన్న గౌడ్ జన్మించాడు. తండ్రి పేరు నాసగోని ధర్మన్నగౌడ్. చుట్టుపక్కల గ్రామస్తులు గౌరవంతో ధర్మన్నదొర అనేవారు. తండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. సర్వమ్మ అతడి తల్లి. అందరూ అతన్ని పాపన్న గౌడని, పాపన్న దొర అని పిలిచేవారు. పాపన్న ఎల్లమ్మకు పరమ భక్తుడు. అతను శివుణ్ణి కూడా ఆరాధించేవాడు. తల్లి కోరిక మేరకు గౌడ వృత్తిని స్వీకరించాడు. పాపన్న గౌడ్ మొట్టమొదటి బహుజన వీరుడు, బహుజన చక్రవర్తి, బహుజన నాయకుడు అయిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలు ఆడించిన యోధుడు. మోగుల్ సామ్రాజ్యం ఔరంగజేబు సమయంలో నీ వారికి దీటుగా మూడు వేలు మంది సొంత సైన్యాన్ని తయారు చేసుకుంది. వారికి ఎదురు తిరిగి బానిస సంకెళ్లు తెంచి వేయడానికి ఉద్యమం చేశారు. చివరకు శత్రువు చేతిలో చావడం ఇష్టం లేని పాపన్న తన బాకుతోనే గుండెల్లో పొడుచుకొని చనిపోయాడు. పదిహేడు వందల పదిలో పాపన్న తలని గోల్కొండ కోట ముఖద్వారానికి వేళ్లాడదీశారని పలువురు కొనియాడారు. సర్వాయి పాపన్న గౌడ్ తెలుగు తెలంగాణ ప్రజలందరూ గుండెల్లో నిలిచి ఉన్నారని, ఆయన పోరాట స్ఫూర్తితో భవిష్యత్ తరాలు జాగ్రత్తము అయ్యేందుకు కీర్తి నిలిచి ఉంటుందని మనమందరం స్మరించడం, వారి ఆలోచనలు అమలుపరచడం వారికి నిజమైన ఘన నివాళి అర్పించిన వారమవుతామని మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి అన్నారు.
మన తెలంగాణ కష్టపడి తెచ్చుకున్న దాన్ని అన్ని విధాలుగా అన్ని ఎవరికైతే హక్కులు ఉన్నాయో హక్కుల మీద జీవించి బతకడానికి మనం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం.
పౌరుషానికి ప్రతీక అయిన పాపన్న రాయుడి పాపన్న పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ, అదేవిధంగా గౌడ సోదరి సోదరిమణులకు ఈ జయంతి దినాన అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆనాడు బహుజనులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆ రోజు పెత్తందారులకు, మొఘలులకు గెరిల్లా యుద్ధ తరహాలో ఎదుర్కొని కొడితే గోల్కొండ కొట్టనే గోల్కొండ కోటనే కొట్టాలని ఆయన గోల్కొండ కోటను జయించిన మహావీరుడు, ఆ బహుజన నాయకుడు. ఆయన జీవితం సర్వస్వం కూడా గౌడుల కోసము, బహుజనుల కోసము ఆయన జీవితం సమర్పించిన మహా మనిషి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నేను కాంగ్రెస్ నాయకులకు నేను కోరుతా ఉన్నా, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బహుజనులకు మీరు ఇస్తాన్న నలభై రెండు పర్సెంట్ రిజర్వేషను ఈ స్థానిక ఎన్నికలలో కల్పించాలని నేను వారిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా యువకులు సర్దార్ పాపన్న గౌడ్ వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితంలో ముందుకు సాగాలని, మన సమాజం కోసం అన్నిటికీ సర్వం చే సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మరి ఒకసారి ఆయన జయంతి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు శుభాకాంక్షలు.
అన్యాయాలు అవుతా ఉన్నాయని పోరాడిన వ్యక్తి, వారిని మనం గౌరవంగా చెప్పుకోవాలి. అదేవిధంగా వారి వారిని ఆదర్శంగా తీసుకొని అయినంత మట్టుకు మేము కూడా గతంలో పెద్దలు రాజాగౌడ్ ఉండే మీ గీతా కార్మికులు నాయకుడు, వారు మేము కలిసి ఎక్కడైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు స్వయం కృషితో బతకాలి, జీవించాలి అన్న ఉద్దేశంతో నిజామాబాద్ కానీ, బోధన్ కానీ, విలేజ్లు కానీ టీపర్ ట్యాపర్ అంటే చెట్లు గీసుకొని చేసుకునే వాళ్లకు అప్పుడే మనం సొసైటీలు ఇచ్చాం గత థర్టీ ఇయర్స్ క్రితం, twenty five to thirty years క్రితం.
లోగోలు పట్టుకొని.
ఈ విధంగా ఆ పెద్దలు మనకేదైతే ఆదర్శంగా చెప్పిపోయారో అవి కూడా ఇప్పటి వరకు మనం పాటిస్తూ ఉన్నాం.